హలో ఫ్రెండ్స్, మనం రోజువారీ చూస్తున్నాం కానీ మనకు అర్థం కాని ఒక గొప్ప జీవాలు ఏంటంటే చెట్లు. ఇవి మనం ఊహించలేని వాటిల్ని వాటిలో దాచుకున్నాయి. చెట్లలో మిమ్మల్ని ఆశ్చర్యపరిచే రహస్యాలు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఒక లైక్ అండ్ షేర్ మనకు కావాల్సిన గాలిని ఇస్తున్న చెట్టుకు ఇవ్వండి. So let's start our video.
ప్రపంచంలోనే వింత చెట్టు. అసలు చెట్టు కదులుతుందా? యూకా అనే చెట్టు నెమ్మదిగా కదులుతూ తాను బ్రతికే కొద్ది నీరు ఉన్న ప్రదేశాలకు వెళ్ళిపోతుంది. మనకు తెలిసిన ప్రతి చెట్టు ఆక్సిజన్ ఇస్తుందని అనుకుంటున్నారా? కానీ మ్యాండ్రూట్ అనే చెట్టు రాత్రి వేళలో కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తుంది. మనిషిని మింగే చెట్టు. అదేంటి, చెట్టు మనుషుల్ని మింగుతాయా? కార్నివోరస్ ట్రీస్ చిన్న జంతువులను తనలో లయమయ్యేలా చేసుకుంటాయి. 9500 సంవత్సరాల వయసున్న చెట్టు. ప్రపంచంలోనే అత్యంత పాత చెట్టు స్వీడన్లో ఉంది. దీని వయస్సు దాదాపు 9500 సంవత్సరాలు. మానవ నాగరికత మొదలయ్యాక ఇది కూడా ఇంకా బ్రతికే ఉంది. ఒకే చెట్టులో 5 రకాల పండ్లు. ఈ చెట్లను చూస్తే మీరు నమ్మలేరు. ట్రీ ఆఫ్ 40 ఫ్రూట్స్ అనే చెట్టుకు ఒకే చెట్టుపై 40 రకాల పండ్లు పండిస్తుంది. స్వయం నిర్మాణం చేసుకునే చెట్టు. ఆఫ్రికాలో కొందరు ప్రజలు బోఆబాబ్ అనే చెట్టును నీటితో నిండించిన ట్యాంకులా వాడుకుంటారు. ఇవి దాదాపు 30,000 లీటర్ల వరకు నీటిని నిల్వ చేసుకోగలవు.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి అండ్ షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.